ఈ డోన్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ బైపాస్ ఇది, డోన్ బైపాస్. డోన్ అనేది సిటీ లోపలికి ఉంటుంది. అదే సిటీ అంటే విలేజ్ కానివ్వండి, ఇంకేదైనా పబ్లిక్ కానివ్వండి, ఉన్న నివాస ప్రాంతాలు కానీ అవి లోపలికి ఉంటాయి. వచ్చేసి బైపాస్ రోడ్. నెక్స్ట్ వచ్చేది గుత్తి. డోన్ వెళ్ళిపోతే నెక్స్ట్ వచ్చేది గుత్తి. వెజిటేబుల్స్ వెహికల్స్ ఎక్కువ ఉంటాయి, చిన్న బండ్లు, బులోరోలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ హైదరాబాద్ తీసుకొచ్చేది వెహికల్స్ అన్నీ మెయిన్ మెయిన్ సిటీకి తీసుకొస్తాయి అన్నమాట. గుత్తి ఇంకా నలభై మూడు కిలోమీటర్లు ఉంది ఎగ్జాక్ట్లీ. గుత్తిలో కూడా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి అన్నీ. నాకు ఈ నాలుగు అద్దాలు కనిపిస్తున్నాయి కదా, ఈ నాలుగు అద్దాలే మొత్తం క్లియర్గా బండి కనిపిస్తుంది. అవి చూసుకొని సైడ్లో అవన్నీ కట్ చేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా రాంగ్ రూట్ వస్తారో ఇక్కడ, ఎవరిని ఎవరు అడిగేటట్లేదు. ఇది చిన్న ఘాటు. ఈ డోన్ దాటిన తర్వాత గుత్తి ఎంట్రన్స్లో డోన్ డోన్ దాటిపోయిన తర్వాత వస్తుంది. చిన్నగానే ఉంటుంది కానీ ఘాట్లాగా ఉంటుంది. కొండలు, రెండు కొండల మధ్యలో రోడ్ ఉంది కాబట్టి ఘాట్లాగా ఉంటుంది ఖచ్చితంగా.
ఇది ఆ ఘాట్లో గేర్ తీసుకుంటుంది బండి, టాప్ గేర్లో ఎక్కదు పైకి, థర్డ్ గేర్లో ఎక్కుతుంది పైకి. నా లోడు లోడ్ వచ్చేసి మూడు మూడున్నర టన్నులు ఉంది, అందుకే థర్డ్ వేయాల్సి వచ్చింది. లైట్ లోడ్ అనుకోండి రప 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 ఎక్కేస్తుంది, ఫాస్ట్గా ఎక్కేస్తుంది. ఇక్కడ అన్నీ జామకాయ తోటలు, మామిడికాయ తోటలు, చేన్లల్లా మొక్కజొన్నలు, కందులు, మళ్ళా మిల్నేట్స్, సజ్జలు. ఇల్లు నిండుకొని ఎక్కడైనా ఆంధ్ర అయినా తెలంగాణ తెలంగాణ అయినా నీళ్ళు మాత్రం నిండుగా ఉన్నాయి చెరువులలో. అన్ని చెరువులు పుష్కలంగా నిండినాయి, చెరువులు అన్నీ పుష్కలంగా నిండినాయి. ఎట్లా వెదర్ ఎట్లా అదవుతుంది చూడండి ఇక్కడ అంతా గుత్తి దగ్గర దగ్గర అవన్నీ తోటలు పచ్చగా ఉన్నాయి, అన్ని మిల్లెట్స్, ఇది పత్తి, ఈ కంది చేనులు. ఇది గుట్టలాగా ఉంటుంది ఫ్రెండ్స్. దీని మీద కూడా మిల్లెట్స్ ప్లస్ కందులు, కందిపప్పు మిల్లెట్స్ రెండు కలిపి పంట వేసి చూడండి. రైతన్నలు బాగా దాన్ని కూడా యూజ్ చేసుకుంటున్నారు. అది ఫ్రెండ్స్ గుత్తి దగ్గర ఫ్రెండ్స్ ఇది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ప్లేస్ వన్నే దిడ్డు వన్నే దొడ్డి. నేచురల్గా బాగా ఇక్కడ ఆంధ్ర కానీ ఇక్కడ బాగుంటాయి. ఇక్కడ రాయలసీమ సైడు గుట్టలు కొండలు బాగుంటాయి. అది ఎండాకాలం బాగా అనిపించవు, వర్షాకాలం మాత్రం గ్రీనరీ అంతా. చలికాలం వర్షాకాలం గ్రీనరీ ఎక్కువ ఉంటుంది కదా, ఇప్పుడు బాగా అనిపిస్తాయి.
ఈ రోడ్ వచ్చేసి గుత్తి నుంచి వస్తుంది ఫ్రెండ్స్, అది గుత్తికి వెళ్ళే రోడ్. ఇది వచ్చేసి బెంగళూరు రోడ్. గుత్తి దాటిన తర్వాత వచ్చే టోల్ గేట్ నూట పదిహేను రూపాయలు కార్కి. టోల్ గేట్లోనే ఇంత మంచి రోడ్లు ఉంటాయి ఇక్కడ. చాలా మంచి రోడ్ ఇది. చూడండి ఫ్రెండ్స్, క్లైమేట్ ఎట్లా అయిందో, విజువల్స్ నేచురల్ ఎలా ఎలా ప్రవర్తిస్తుందో చూడండి ఒకసారి. నేచురల్ ఎప్పుడు నేచురలే ఫ్రెండ్స్, దానికి మించింది ఎవరు లేరు, దానికి మించింది ఎవరు లేరు.
పామిడి వచ్చేసినాం ఫ్రెండ్స్. పామిడి వచ్చేసి ఇక్కడ అనంతపూర్ దగ్గర దగ్గర ఉంటుంది. అనంతపూర్ రాకముందే ఉంటుంది అనమాట. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే రోడ్లో మ్యాంగో తోటలు చాలా ఉంటాయి ఇక్కడ. మ్యాంగో తోటలు చాలా ఉంటాయి, మ్యాంగోలు చాలా పండుతాయి. అనంతపూర్ బయట ఉన్నాం ఫ్రెండ్స్. వర్షం స్టార్ట్ అయిపోయింది, వర్షం పడుతుంది. ఇంకొక అనంతపూర్ పదిహేను కిలోమీటర్లు ఏముంది, ఇంకా పది నుండి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది అనంతపూర్. వర్షం భారీగా పడేటట్టుంది, వాతావరణం అంతా కోల్డీ అయిపోయింది. అనంతపూర్ దగ్గర దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. అనంతపూర్ దగ్గర దగ్గరికి వచ్చేసాము. ఆరు గంటలు అవుతుంది. పొద్దున పదకొండు గంటలకు బయలుదేరాము. అంటే ఎయిట్ అవర్స్లో ఎయిట్ అవర్స్ పట్టింది అనంతపూర్ రావడానికి. ఇది అనంతపూర్ స్టార్టింగ్ అనమాట. శ్రీకృష్ణ ఆలయం వస్తుంది. అనంతపూర్ సిటీ వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది అనంతపూర్ మెయిన్ సిటీ.
మన వెహికల్ బైపాస్లోనే ఉంటుంది, లోపలికి వెళ్ళదు కాబట్టి సిటీ కనపడదు. ఓన్లీ బైపాస్ నుంచి ఏదైతే అయితే సిటీ కవర్ చేయగలుగుతాం అది కవర్ చేయగలుగుతాం ఫ్రెండ్స్. మీరు అనంతపూర్ ఇంతే ఉంటుందా, రోడ్ ఇంతనే ఉంటుందా అని అనుకోవద్దు ప్లీజ్. మేము వెళ్ళేది ఓన్లీ బైపాస్లు పట్టుకొని వెళ్తాం కాబట్టి బైపాస్ మొత్తం కవర్ చేస్తాం. ఇది అనంతపూర్ సిటీ. సాయంత్రం ఆరు అవుతుంది. అనంతపూర్ ఫ్రెండ్స్ స్టార్ట్ అయిపోయినాం. మళ్ళీ టీ కోసం ఆగినుండే, టీ తాగేసిన, స్నాక్స్ తిన్నా. మెయిన్ స్నాక్స్ చందు టిఫిన్స్ అని రోడ్డు మీద ఉంటుంది మన బస్ స్టాండ్ దగ్గర, బస్ స్టాండ్ వెనకాల సైడు. అన్న ఉగ్గాని చేస్తాడు, చాలా బాగుంటుంది ఉగ్గాని. ఒక ప్లేట్ పార్సల్ తీసుకున్నా. బజ్జీలు వేస్తున్నాడు, బజ్జీలు తీసుకున్నా. చల్ల చలికి బాగుంటుంది టేస్ట్. ఆడ బండ్లు ఆపనీకి జాగా లేకుండా అయిపోయింది మొత్తానికి. తీసుకొని ఇప్పుడే బయలుదేరిన. టీ ముందలు తాగుతా, బజ్జీలు స్నాక్స్ తిని. ఉగ్గాని అనంతపూర్ ఫేమస్ కదా. అనంతపూర్ కానివ్వండి, ఇటు కర్నూలు నుంచి కర్ణాటక బార్డర్ దాకా ఉగ్గాని ఫేమస్. దాని తర్వాత ఉగ్గాని దొరకదు. నాకు చాలా ఇష్టం ఉగ్గాని అంటే. పెనుకొండ అరవై ఎనిమిది కిలోమీటర్లు ఫ్రెండ్స్. ఇవన్నీ రెస్టారెంట్లు ఉంటాయి అనంతపూర్ దాటిన తర్వాత. రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఇవన్నీ, చాలా వరకు పెద్దగా ఉంటాయి. ఫుల్ లైటింగ్. వర్షం పడుతుంది, కంటిన్యూ పడుతుంది. అనంతపూర్ దాటిన తర్వాత లాస్ట్ టోల్ గేట్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా వచ్చేసింది ఇప్పుడు. ఇది లాస్ట్ టోల్ గేట్ ఫ్రెండ్స్, ఆంధ్రాలో ఇదే లాస్ట్ టోల్ గేట్. దీని తర్వాత టోల్ గేట్స్ ఉంటాయి ఇంకా. డైరెక్ట్గా కర్ణాటక టోల్ గేట్ టచ్ అవుతుంది, దీని తర్వాత వస్తుంది.
ఫ్రెండ్స్, కియా కార్ కంపెనీల కాడికి వచ్చేసినాం. ఈ రోడ్డు పైనే ఉంటుంది కార్ కియా కంపెనీ, కార్ల కంపెనీ కియా మ్యానుఫ్యాక్చర్ ఇక్కడే ఈ రోడ్డు పైనే ఉంటుంది కంపెనీ. చాలా పెద్ద ప్లాంట్ ఇది. మొత్తం దేశం మీద ఇది ఒకటే ఈడ ఉన్నది కియాది, ఎక్కడ లేదు. ఇక్కడ నుంచి ఆల్ ఓవర్ ఇండియాకి సప్లై అవుతాయి కియా కార్స్, సప్లై అవుతాయి. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ కూడా అవుతాయి. సీ షిప్మెంట్ చెన్నై వరకు వెళ్ళేసి చెన్నై నుంచి వాటర్ బోట్లో వెళ్తాయి అన్నమాట. అదే మన షిప్లలో కంటైనర్లలో ఫిట్ అయ్యి వెళ్తాయి, లేదా సపరేట్ షిప్స్ ఉంటాయి, వాటర్ షిప్స్, ఈ కార్లు ట్రక్కులు తీసుకెళ్ళడానికి. చాలా పెద్ద ప్లాంట్ ఇది. చీకట్లో కనిపించట్లేదు కానీ చాలా పెద్ద ప్లాంట్. ట్వంటీ ఫోర్ అవర్స్ వర్కింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. కార్లు రెడీ అయినవి రెడీ అయినట్టు వెనకాల ఉంటాయి. పెనుకొండ వచ్చేసినాం friends. First R T O check post ఉండే అనమాట ఇక్కడ పెనుకొండలో. ఇప్పుడు తీసేసారు, ఆంధ్ర చెక్ పోస్ట్ అన్నీ లేపేసారు కాబట్టి అది ఇక్కడ లేదు. అంటే బిల్డింగ్ ఉంది కానీ ఆర్టీఓ సార్ వాళ్ళు లేరు. డైరెక్ట్గా రోడ్ల పైన వెహికల్స్ వేసుకొని ఉంటారు అనమాట. ఇదే ఆ ప్రాంతం. ఫస్ట్ చెక్ పోస్ట్లో ఉండి వెహికల్ అన్నీ ఆపి చెక్ చేసి పంపించేవాళ్ళు అనమాట. దీన్ని పెనుకొండ పెనుకొండ అంటారు. కొండ ప్రాంతము. లెఫ్ట్ సైడ్లో లోయలు ఉంటాయి, చాలా భారీ లోయలు ఉంటాయి, చాలా పెద్ద లోయలు ఉంటాయి అన్నమాట లెఫ్ట్ సైడ్. ఇక్కడ అంతా గ్రానైట్ తీస్తారు వెహికల్స్, మన కవారీలలో గ్రానైట్ తీస్తారు. గ్రానైట్, ఆ గ్రానైట్ సప్లై అవుతుంది అనమాట. బయట ఎక్స్పోర్ట్ అవ్వడం, సప్లై అవ్వడం, లేదా కటింగ్కి వెళ్ళడం, రా మెటీరియల్కి వెళ్ళడం అవి చేస్తుంటారు ఇక్కడ. పెనుకొండలో ఎక్కువ ఉంటాయి అవి. ఇప్పుడు చీకటి ఉంది కాబట్టి అవి కవారీలు కనిపించవు. నేను ఎప్పుడన్నా మళ్ళీ రిటర్న్ బెంగళూరు నుంచి హైదరాబాద్కి వస్తాను కదా, అప్పుడు చూపిస్తా కవారీలు ఎట్లుంటాయో.
కర్ణాటక ఎంట్రీ అయినాం ఫ్రెండ్స్. బెంగళూరుకి తొంభై కిలోమీటర్ దూరంలో ఉన్నాం బార్డర్కి. ఫస్ట్ టోల్ గేట్ వస్తుంది అనమాట కర్ణాటకకి. అదే టోల్ గేట్ ఇది, బాగేపల్లి టోల్ గేట్ అంటారు దీన్ని. దీంట్లో వచ్చేసి car toll gate one twenty rupees deduct అవుతుంది. ఫాస్టాగ్, నాన్ ఫాస్టాగ్ అయితే one eighty rupees, two forty rupees non FASTag అయితే డబుల్. బాగేపల్లి టోల్ గేట్ ఇక్కడ నుంచి కర్ణా బెంగళూరు, ఇక్కడ మన బెంగళూరు బార్డర్ దాకా బండి ఆపొద్దు. నైట్ వే నైట్ టైంలో నైట్ టైంలో అసలు బండి ఆపొద్దు. ఎవరు చేయి చూపించినా, ఎవరు లిఫ్ట్ అడిగినా, ఏది అడిగినా కింద పడ్ అంటే పైసలు కింద పడ్డాయని, మొబైల్ కింద పడ్డదని టార్చ్ ఆన్ చేసి మొబైల్ కింద పడేయడం కానీ అలాంటివన్నీ చేస్తుంటారు. లేదా లిఫ్ట్ అడుగుతారు, లేదంటే ఇంకేదో చెప్తారు ఇంకేదో చెప్తారు. ఏది చెప్పినా బండి ఆపొద్దు, బండి అసలు ఆపొద్దు. ఒకసారి నాకు జరిగింది, నా తల వలగొట్టిర్రు రాళ్ళతో. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఎప్పుడు ఈ బాగేపల్లి టోల్గేట్ దాటినామంటే అసలు దేనికి ఛాయ ఛాయ్కి కూడా ఆప, దేనికి కూడా బండి ఆప. తోలుడే బండి తోలుడు, ఎవరో ఎంబడి పడ్డట్టే తోలుతాను బండి, మామూలుగా తోలను. అది బెంగళూరు సిటీ ఎంట్రీ అయిపోయినాం ఫ్రెండ్స్. అవుటర్ రింగ్ రోడ్ పట్టుకొని డైరెక్ట్గా ఎలక్ట్రానిక్ సిటీకి వెళ్తున్నాం. వీడు చూడు, వీడు ఎట్లా పోతున్నాడు, వీడు వీడు ఏం పోతున్నాడు ఏందో వానికే తెలియాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, మన సిటీ కాకుండా బయటికి వస్తే ఎట్లుంటుందో చూడండి. వీడు తాగున్నట్టున్నాడు, బండి తీసుకొచ్చి లెఫ్ట్కి వేసి గుంజుతున్నాడు వేసి. అది పరిస్థితి. మన సిటీ కాదు కదా, మనం ఏం మాట్లాడనీకి లేదు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ బెంగళూరు.
ఇది వచ్చేసి పైన ఫ్లైఓవర్ ఉంది కదా, ఇది వచ్చేసి మెట్రో అండర్ కన్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా, బెంగళూరు మెట్రో అనమాట. దీనివల్ల ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యేది ఒకప్పుడు. నేను దగ్గర దగ్గర బెంగళూరు రాక సంవత్సరం ఏమవుతుంది, అసలు బెంగళూరు రావడం మానేసిన. ట్రాఫిక్ జామ్ మెయిన్ కారణం రాకపోవడానికి. రోడ్లు ఏమో చిన్నగా ఉంటాయి, ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ ఉంటుంది, ఎవరు పడితే ఎట్లా పడితే అట్లా వస్తూనే ఉంటారు. ఒక పద్ధతి ఉండదు, పాడు ఉండదు, ఏముండదు. ఇది గూగుల్ ఆఫీస్, కర్ణా కన్నడలో రాసి ఉంది చూడండి గూగుల్ అని, గూగుల్ ఆఫీస్. మన గచ్చిబౌలిలో గూగుల్ ఎట్లా, ఇది కూడా అట్లా. రాత్రిపూట ఇట్లుంటుంది బెంగళూరు. పగలైతే traffic jam, full traffic jam. ఇది హైటెక్ సిటీ లాగా అనమాట, సేమ్ మన హైటెక్ సిటీ ఎట్లుంటుందో అట్లా ఈ ఏరియా.